హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పద్దెనిమిది రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరికి నిత్య జీవితంలో ఉపయోగపడే టిప్స్ అండి. టిప్స్ అన్నీ చాలా బాగా ఉపయోగపడతాయి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే ఫస్ట్ టిప్. ఫస్ట్ టిప్ ఏంటంటే, ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసుకోండి. దాంట్లో ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే పోయండి. మన టీ కప్పుకు ఒక కప్పు అయ్యేట అయితే మనం ఒకటిన్నర కప్పు వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. తర్వాత దాంట్లోనే వాము సోంపు కలిపినది ఒక టేబుల్ స్పూన్ అయితే వేయండి వాము సోంపును. తర్వాత ఒక యాలక్కాయ ఇలా కొద్దిగా చీల్చి వేయండి. తర్వాత దీన్ని అయితే స్టవ్ పైన పెట్టేసి ఇది సిమ్లో పెట్టేసి కొద్దిగా వేడెక్కుతూనే సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసి ఇది పూర్తిగా కలర్ చేంజ్ కావాలన్నమాట. ఆ సోంపు వాము యాలకులో ఉండేదంతా ఆ ఫ్లేవర్ అంతా ఆ వాటర్ లేక వచ్చేసేయాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇంకా తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక కప్పులోకి అయితే పోసుకోవాలి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే మనకు ఒక్కొక్కసారి డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది, అలాగే ఒక్కొక్కసారి నోరు అనేది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. మనకి ఏదైనా అరగనట్లుగా అనిపించినా, నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా కడుపులో ఒక రకంగా ఉంటుంది కదా, అలాంటప్పుడు నైట్ పడుకునేటప్పుడు ఈ టీది కనుక తాగాము అంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. అలాగే దగ్గు జలుబు ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోతుంది ఒక మూడు నాలుగు రోజులు తాగామంటే ఈ టీని. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఒక వాటర్ బాటిల్ కానీ లేదంటే ఇలా చిన్నది సోడా బాటిల్ కానీ లేదంటే ఏదైనా స్ప్రైట్ అలాంటివి చిన్నవి తెచ్చుకుంటాం కదా, ఆ బాటిల్ అయినా ఏదైనా సరే ఒక బాటిల్ని అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎందుకు యూజ్ అవుతుంది అంటే చెప్తాను. ఇప్పుడైతే చాకును వేడి చేసేసి ఈ విధంగా అయితే ఇలా హోల్ మాదిరి పెట్టేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెట్టేసేసినామనుకోండి, ఇది ఇలా అయితే హోల్ మాదిరి పడిపోతుంది అనమాట. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచే డబ్బునైతే సేవ్ చేసేది నేర్పించాలన్నమాట. మన దగ్గర డిబ్బీ అలాంటివి ఏమీ లేనప్పుడు ఇలా చూడండి, ఇలా మన దగ్గర చిల్లర ఉంటుంది, కాయిన్స్ ఉంటూ ఉంటాయి. అలాగే ఇంకా మన దగ్గర డబ్బులు ఏదైనా పది రూపాయలు వంద రూపాయలు ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఇస్తూ ఉంటారు కదా పిల్లలకి, అలాంటివన్నీ మనం పిల్లలకి ఇలా కనుక మనం సేవ్ చేసేది నేర్పించామనుకోండి మనీని, ఇంకా మనం పిల్లలైతే మాత్రం ఇప్పటి నుంచే నేర్చుకుంటారనమాట మనీ సేవింగ్ ఎలా చేసుకోవాలనేది. ఇలా చేసి ఇలా పిల్లలకి ఇలాంటివి ఇచ్చేసినామంటే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులన్నీ ఇలా వేస్తూ ఉంటారు. మనం దీన్ని నిండిన తర్వాత ఖర్చు చేయొచ్చు, లేకపోతే చూడండి ఆ హోల్ని ఇలా ఒత్తి తీసినామనుకోండి, మనకి ఎప్పుడైనా అవసరం పడినప్పుడు చిల్లర కావాలన్నప్పుడు కూడా మనం వాడుకోవచ్చు అనమాట. ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనము పసుపునైతే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా, కూరల్లో, తర్వాత గడపలకి ఇలా రకరకాలుగా అయితే వాడుతూ ఉంటాం కదా. మనం పసుపుని ఎక్కువ రోజులు ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అని అంటే ఇలా అయితే చేయండి. ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకోండి, దానిపైన సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ని అయితే వన్ టేబుల్ స్పూన్ అయితే వేసేసేయండి. ఇలా వేసేసి ఇప్పుడైతే దీన్ని పొట్ల మాదిరి కట్టేసేయండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా కట్టేసేసి తర్వాత దీనికైతే ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి, ఎందుకంటే అలానే పెట్టేసినామంటే ఓపెన్ అవుతుంది, అందుకోసమని ఇలా రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నగా వేసేసి దీన్ని పసుపులో కనుక పెట్టామనుకోండి, ఇంకా సంవత్సరం రోజులున్న పురుగు పట్టదు, అలాగే కలర్ చేంజ్ కాదు, పాడవకుండా ఉంటుంది. ఇలానే కలర్ అయితే ఎల్లోగా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే మన ఇంట్లో ఇలాంటి కూల్ డ్రింక్స్ బాటిల్ ఉంటాయి కదండి, వాటర్ బాటిల్ అయినా కూల్ డ్రింక్స్ బాటిల్ అయినా ఏదైనా సరే ఒకటైతే తీసుకోండి. దాన్ని కింద అయితే ఈ విధంగా కట్ చేయాలన్నమాట. మనం చాకును వేడి చేసామనుకోండి ఈజీగా కట్ అయిపోతుంది. ఇలా వేడి చేసేసి కట్ చేసేసేయండి. కింద కొద్దిగా ఉండాలన్నమాట, ఒక చిన్న డబ్బా మాదిరి ఉండాలి అంతే. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇలా ఒక డబ్బా మాదిరి అయిపోతుంది. ఇది ఎందుకు వాడతాము అని అంటే చెప్తానండి. ఇదైతే నేను కింద స్టిక్కర్ అలానే పెట్టాను, చూడడానికి కూడా చాలా బాగుంటుంది అనేసి. తర్వాత దీంట్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ అంత బియ్యం అయితే వేసేసేయండి. అలాగే సాఫ్ట్ టచ్ మీకు ఏది ఉంటే అదైతే వేసుకోండి, ఇది ఫ్లేవర్ కోసము. ఇలా సాఫ్ట్ టచ్ కొద్దిగా వేయండి. అలాగే దీంట్లో కొద్దిగా లేదంటే ఒక రెండు కర్పూరం బిళ్ళలు అయితే వేసేసేయండి. కర్పూరం పొడి ఉంటే పొడి వేయండి, లేదంటే ఒక రెండు బిళ్ళలు అయితే వేసేసేయండి. అలాగే చిటికెడంతా జవాదు పౌడర్ అయితే వేయండి. ఈ జవాదు పౌడరు, కర్పూరము, సాఫ్ట్ టచ్ ఇవన్నీ ఇలా బియ్యంలో వేసి మనం దీన్ని కనుక బెడ్రూమ్లో కానీ కిచెన్లో కానీ పెట్టేసుకున్నామనుకోండి, ఇల్లు ఎప్పుడు మంచి వాసన అయితే ఉంటుందన్నమాట. కిచెన్లో రకరకాల ఐటమ్స్ చేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి ఫిష్ అలాంటివి చేసినప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు దీన్ని కిచెన్లో పెట్టామనుకోండి ఆ స్మెల్ అనేది అస్సలు ఉండదు, రూమ్ మొత్తం మంచి వాసన అయితే ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వ్యాజ్లిన్ అయితే వేయండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. తర్వాత ఇలాంటివి విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఉంటాయి కదండి, ఇదైతే ఒకటైతే తీసుకోండి. దీన్ని అయితే కట్ చేయండి. కట్ చేసేసి ఇది కూడా వేసేసేయండి. ఈ వ్యాజ్లిన్ తర్వాత ఈ విటమిన్ ఈ ట్యాబ్లెట్, తర్వాత కొద్దిగా ఒక టూ డ్రాప్స్ అంతా ఆయిల్ ఆయిల్ వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే చిటికెడంతా పసుపు వేయండి. వేసేసి ఈ నాలుగిటిని బాగా కలిపేసేయండి. ఒకవేళ అలోవెరా జెల్ ఉంటే అదైనా వేసేసుకోండి. ఇలా బాగా కలపాలన్నమాట. ఇలా చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా కలవాలి మొత్తము. వ్యాజ్లిను, ఆయిల్, తర్వాత ఈ పసుపు ఇవన్నీ బాగా కలిసిపోవాలన్నమాట.
ఇవి బాగా కలిసిన తర్వాత ఈ విధంగా మనకి నైట్ పడుకునేటప్పుడు కాళ్ళు ఒక్కొక్కసారి పేలుతూ ఉంటాయి కదండి, చేతులు, అలాగే చేతులు కూడా ఒక్కొక్కసారి పొడిబారిపోయినట్టుగా అయిపోతూ ఉంటాయి. గోళ్ళ దగ్గర కూడా స్కిన్ లేస్తూ ఉంటుందన్నమాట. గోళ్ళు కూడా రఫ్గా అయిపోయినట్లుగా అనిపించి స్కిన్ అంతా గోళ్ళ చుట్టూరా లేసిపోతుంది. అలాగే స్కిన్ అంతా పొడిబారినట్టుగా ఉంటుంది కదా, అలాంటప్పుడు కూడా ఇది గోళ్ళకి ఇలా అప్లై చేసిన, చేతులకు అప్లై చేసిన, కాళ్ళకి, కాళ్ళ దగ్గర పగుళ్ళకి ఇలా కనుక అప్లై చేసి ఓవర్ నైట్ అలానే పెట్టేసి ఉదయాన్నే క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అస్సలు ఎటువంటి ట్యాబ్లెట్లు మందులు వాడాల్సిన అవసరం లేకుండా రెండు మూడు రోజులు వాడినామంటే తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన దగ్గర ఇట్లాంటి నెట్ బ్యాగ్స్ అయితే ఉంటాయి కదా. ఇవి మామూలుగా అయితే మనము కూరగాయలు అయితే పెట్టుకుంటూ ఉంటాము. కానీ కూరగాయలు మాత్రమే కాకుండా ఇలా మనం బట్టలు ఉతికిన తర్వాత సోపు ఇలా సగం అయిపోయినటివి, చిన్న చిన్నవి మిగిలినటివి ఉంటాయి కదండి, వాటిని మనం ఇవి రుద్దడానికి అయితే అస్సలు రావు అన్నమాట. చేతితో రుద్దడానికి విరిగిరిగిపోతూ ఉంటాయి, అలాగే చేతిలో జారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు వాటిని వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా ఈ నెట్టెడ్ బ్యాగ్లో పెట్టుకొని మనం బట్టలు ఉతికినామనుకోండి, బట్టలకు ఉండే మురికి నీట్గా పోతుంది. అలాగే సోప్ కూడా ఎక్కువగా వేస్ట్ కాదు, మనకి బ్రష్ అవసరమే లేదండి. ఎక్కడ ఏ మురికి ఉన్నా కూడా బాగా కనిపిస్తుంది కాబట్టి దీంతో రుద్దితే పోతుంది. అలాగే మనము సోపుని ఎప్పుడే కానీ డైరెక్ట్గా చేతితో పట్టుకున్నామనుకోండి, చేతులు కూడా ఒక్కొక్కసారి బొబ్బలు వచ్చేస్తూ ఉంటాయి, లేదంటే హోల్స్ మాదిరి పడుతూ ఉంటాయన్నమాట. అలా కూడా పడకుండా ఉంటుంది, మనకి చేతులకు ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది, చేతులు కూడా రఫ్గా కాకుండా ఉంటాయన్నమాట. డైరెక్ట్గా సోపును పట్టుకోకుండా ఇలా పట్టుకున్నాం కాబట్టి. అందుకోసం అనేసి ఇలాంటి నెట్టెడ్ బ్యాగ్స్ మనము వెజిటబుల్స్కి మాత్రమే కాకుండా ఇలా కూడా యూజ్ చేయండి. చిన్న సబ్బు ముక్క కూడా వేస్ట్ కాకుండా మనమైతే వాడుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే పేస్ట్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఉదయం లేవంగానే ప్రతి ఒక్కరు పేస్ట్ని అయితే వాడుతూ ఉంటారు. చూడండి, పేస్ట్ వాడేటప్పుడు పిల్లలు పెద్దలు ఇంట్లో ఎలా పడితే అలా ఒత్తేస్తూ ఉంటారు. ఇంకా ఇది కొద్దిగా ఇలా ఒత్తేసిన తర్వాత అటు ఇటు పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా పిల్లలు అయితే అయిపోయింది పేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా ఒకటి ఏదైనా చపాతీ కర్ర కానీ ఇలా ఒక చిన్నది స్టిక్ కానీ తీసుకోండి. ఇలా అటు ఇటు మధ్యలో అంతా ఇలా అన్నామనుకోండి మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మొత్తం ముందరికి వచ్చేస్తుంది అనమాట. ఇంకా మనం తీసుకున్నప్పుడు పిల్లలు వేసుకోవాలన్నా ఎవరు వేసుకోవాలన్నా ఈజీగా ఉంటుంది. అలాగే పేస్ట్ అనేది కొద్దిగా కూడా వేస్ట్ కాదు, మనం పడేసే దాంట్లో కూడా ఇంకా రెండు మూడు రోజులకైతే అంతా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇలాంటి బ్యాగ్స్ను మనము బట్టలు ఉతకడానికే కాకుండా హ్యాండ్ వాష్గా కూడా వాడుకోవచ్చు. మన ఇంట్లో చిన్నవి ఏదైనా సబ్బు ముక్కలు ఉంటాయి కదండి, అవి కానీ లేదంటే ఇలా ఫైవ్ రూపీస్ సబ్బులు ఉంటాయి కదా, అవి కూడా తెచ్చుకున్నామనుకోండి మనకి ఎక్కువ ఖరీదు పెట్టి హ్యాండ్ వాష్ కొనాల్సిన అవసరం ఉండదన్నమాట.
ఐదు రూపాయలతోటే మనకు వన్ మంత్ వరకు కూడా దీన్ని అయితే హ్యాండ్ వాష్గా ఉపయోగించుకోవచ్చు. ఇలా నెట్టెడ్ బ్యాగ్లో పెట్టేసి ఇలా సింక్ దగ్గర కానీ లేదంటే వాష్ బేసిన్ దగ్గర కానీ ఇలా తగిలిచ్చేసేయండి. ఇలా ట్యాప్ కనుక తగిలిచ్చేసామనుకోండి, మనం ఎప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవాలన్నా మనం తినేటప్పుడు ప్రతిసారి హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటాం కదా, వంట చేసినప్పుడు ఏదైనా పట్టుకున్నప్పుడు అందు అలాంటప్పుడు అంతా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మనము ఇలా మనకి ఇలా తగిలించుకున్నామనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడే చేతులు కడుక్కోవడానికి ఉంటుంది. అలాగే సబ్బునే మనం ఇలా పెట్టకుండా డైరెక్ట్గా పెట్టేసినాం అనుకోండి, కరిగిపోయి చాలా వేస్ట్ అయిపోతుంది. అదే నెట్టెడ్ బ్యాగ్లో ఉంటే అస్సలు కరగదనమాట. వాటర్ ఉన్న మొత్తం కారిపోతాయి కాబట్టి మనకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అలాగే మనం ఎప్పుడు కావాలొస్తే అప్పుడైతే హ్యాండ్ వాష్ అయితే చేసుకోవచ్చు. అలాగే హ్యాండ్ వాష్ మాత్రమే కాకుండా ఇంకా ఎలా వాడచ్చు అని అంటే చూడండి, ఇప్పుడైతే ఈ సోప్ తీసేసి ఇంకా మనం గిన్నెలు కడిగే సోప్ ఉంటుంది కదండి, విమ్ సోపు, అది కూడా పెట్టేస్తున్నాను. అది పెట్టేసుకొని మనం గిన్నెలు కడగాలన్నా లేదంటే ఏదైనా సరే కడగాలన్నా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, నేనైతే టీ గిన్నెలు అయితే కడుగుతున్నాను. టీ గిన్నెను కానీ గ్లాసులను కానీ ఈజీగా కడిగేసుకోవచ్చు. అలాగే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఎందుకంటే మనకు స్క్రబ్బర్తో పనే ఉండదు. ఇంకా స్క్రబ్బర్ లేకున్నా కూడా దీంతోటే మనమైతే గిన్నెలు కానీ ఏవైనా సరే ప్లేట్లు నీట్గా కడుక్కోవచ్చు. మనకి టీ గిన్నెలు కూడా మాడిపోయి ఉంటాయి కదా, అలా మాడిపోయినా కూడా ఇది రఫ్గా ఉంటుంది కాబట్టి ఆ మాడిపోయిన గిన్నెలను కూడా చాలా ఈజీగా అయితే క్లీన్ చేయొచ్చు అనమాట. తప్పకుండా ఇలా అయితే చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఎండుమిరపకాయలను అయితే స్టోర్ చేస్తూ ఉంటాం కదా. ఎండుమిరపకాయలను స్టోర్ చేసేటప్పుడు అవి మనము అలానే పెట్టేసినామంటే నల్లబడిపోతాయి, ఒక్కొక్కసారి పురుగు పట్టేస్తూ ఉంటాయి, తొందరగా పాడైపోతాయి అన్నమాట. అలా పాడవకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసేయండి. కడాయి పెట్టేసి దాంట్లో ఇలా ఎండుమిరపకాయలను అయితే వేయండి. ఇలా ఎండుమిరపకాయలను వేసేసి ఇలా కలుపుతూ వేయించండి. ఎక్కువగా వేగకూడదనమాట, లైట్గా వేడెక్కితేనే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మనమైతే దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. అలానే పెట్టేసినామంటే ఆ కడాయి హీటుకు ఇవి ఇంకా మాడిపోయినట్లుగా అయిపోతాయి. అందుకోసం అనేసి మనం స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. తర్వాత ఈ ఎండుమిరపకాయల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక కవర్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా కవర్లో వేసేసుకొని మనం కనుక స్టోర్ చేసుకున్నామనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా పాడవవు, పురుగు పట్టవు, ఎందుకంటే కొద్దిగా వేయించాం కాబట్టి. లేదు ఇలా కవర్ వద్దు అనుకుంటే రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, దాంట్లోనైనా వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే సొరకాయ తెచ్చుకుంటాం కదా, ఇదైతే మా సైడు సొరకాయ అంటారండి. సొరకాయను మనం పెద్ద తెచ్చుకున్నప్పుడు అది ఒకే రోజు మనం కర్రీ చేసుకోవాలంటే అయిపోదు కాబట్టి ఇలా కట్ చేసి రెండుసార్లు చేసుకుంటూ ఉంటాము. ఇలా కట్ చేసిన తర్వాత ఒకటైతే వాడుకుంటాము, ఇంకొకటి అలానే పెట్టేసినాం అనుకోండి మెత్తగా అయిపోతుంది, అలాగే వాడిపోతుంది, పాడైపోతుంది అనమాట.
అలా కాకుండా ఇది మళ్ళీ మనం ఒక నాలుగు రోజుల వరకు చేసుకోకుండా అలానే పెట్టేసినా పాడవకుండా ఉండాలంటే ఇలా ఒక సిల్వర్ ఫాయిల్ పేపరు ఈ విధంగా చుట్టేసేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసినామనుకోండి, ఇంకా మళ్ళీ మూడు నాలుగు రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది, మెత్తబడదు, అలాగే కుళ్ళిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉందో సేమ్ అలానే ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బీట్రూట్ అయితే కట్ చేస్తూ ఉంటాం కదా, జ్యూస్ కోసమని లేదంటే ఫ్రై కోసమనో కూర కోసమనో ఇలా రకరకాలుగా కట్ చేస్తూ ఉంటాము. బీట్రూట్ని మనము అలానే కట్ చేయాలన్నప్పుడు మనకి ఒక్కొక్క చా చాక్ కానీ లేదంటే కత్తిపీట కానీ లేనప్పుడు మనము ఇలా అయితే కట్ చేయొచ్చు అనమాట. చూడండి, ఒక గ్లాస్ అయితే కొద్దిగా షార్ప్ ఉండే గ్లాస్ అయితే తీసుకోండి. గ్లాస్తో కనుక ఇలా ప్రెస్ చేసి కట్ చేసినామనుకోండి, ఫస్ట్ అయితే ఒక పావు భాగం అయితే కట్ చేస్తున్నా. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మనకి చిన్న చిన్న పీసెస్గా చేసుకొని కట్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా కట్ చేయొచ్చు. అలాగే పని కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. మనం చాక్తో కట్ చేస్తే ఎలా ఈజీగా కట్ కట్ చేయొచ్చు అలానే కట్ చేయొచ్చు అనమాట. మనకి కూరకైతే చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు. మనం అదే మిక్సీ జార్లో వేసుకొని బ్లెండర్ చేసుకుంటాం కదండి జ్యూస్కు, అలా అయితే కొద్ది పెద్ద పెద్ద ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఎలా అయినా మీ ఇష్టము, ఎంత చిన్నగా కావాలన్నా అంత చిన్నగా కట్ చేసుకోవచ్చు. మన దగ్గర చాక్ కానీ కత్తిపీట కానీ లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే టిప్స్ నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆనియన్స్ని కట్ చేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి బిర్యానీ చేయాలన్నప్పుడు ఇంకా ఎక్కువ ఆనియన్స్ అయితే అవసరం అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనము చాలా చిరాకు అనిపిస్తుంది ఎక్కువగా కట్ చేయాలంటే. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి. చూడండి, పీలర్తో అయితే కట్ చేయండి, చాలా పల్చగా వస్తాయి. కానీ పీలర్తో కట్ చేయడం వల్ల పల్చగా వస్తాయి, కానీ కొద్దిగా లేట్ ప్రాసెస్ అనమాట. అందుకోసమని మనం పీలర్ కంటే ఇలా చిప్స్ కట్ చేసేది ఉంటుంది కదండి, దానిపైన ఆ చిప్స్ కట్టర్ పైన కనుక ఇలా పెట్టి మనం చిప్స్ని ఎలా అంటామో ఆ విధంగా కనుక అనేసినామనుకోండి, చాలా ఫాస్ట్గా కట్ చేయొచ్చు. చూడండి, అలాగే మనకి పని కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా అయితే ఎన్ని కేజీల ఆనియన్స్నైనా కట్ చేయొచ్చు. మన ఇంట్లో ఫంక్షన్ ఉన్నా లేదంటే మనం బిర్యానీ చేసుకోవాలన్నా కూడా ఎక్కువ ఆనియన్స్ అయితే అవసరం అవుతూ ఉంటాయి కదా, అలాంటి వాటికైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి విసుగ్గు లేకుండా ఎన్ని కేజీలైనా కట్ చేయొచ్చు. అలాగే చూడండి, చాలా పల్చగా కూడా వస్తాయి. ఇలా పల్చగా రావడం వల్ల గ్యాస్ మనం వేయించేటప్పుడు గ్యాస్ అనేది సేవ్ అవుతుంది, అలాగే త్వరగా వేగిపోతాయి, టైం కూడా సేవ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక గిన్నెలో నీళ్ళు అయితే తీసుకోండి, ఒక పెద్ద గ్లాస్ అంత నీళ్ళు. దాంట్లోనే వన్ టేబుల్ స్పూను కాఫీ పొడి లేదంటే టీ పొడి ఏదైనా సరే వేసేసేయండి. ఇలా వేసేసిన తర్వాత దీన్నైతే స్టవ్ పైన పెట్టేసేయండి. స్టవ్ పైన పెట్టేసి ఇది బాగా మరగనివ్వాలన్నమాట. ఇది ఇలా బాగా మరుగుతూ ఉన్నప్పుడే ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే దీంట్లో మనము ఈనో ఉంటుంది కదా, ఈనోనైతే వేసేసేయండి. ఇలా ఉడుకుపట్టినప్పుడు ఈనోను వేసేసి ఇది ఒక్క రెండు నిమిషాలు అలాగే ఉడకనివ్వాలన్నమాట. ఈనో వేసిన తర్వాత ఇలా మొత్తం పొంగు పొంగుగా వచ్చినట్టు వస్తుంది. అప్పుడు కింద పడకుండా కొద్దిగా సిమ్లో పెట్టుకొని వేసేసేయండి. తర్వాత అంతా బాగా కలిపేసేసి ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేయండి. ఇది చాలా వేడిగా ఉంది కదా, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఇది వేడిగా ఉన్నప్పుడే మనం దీన్ని అయితే వాడాలన్నమాట. ఇది చల్లారేంత వరకు ఉండకూడదు. ఇలా వేడిగా ఉన్నప్పుడే దీన్ని తీసుకువెళ్ళి మనకు వాష్రూమ్ ఉంటుంది కదా, వాష్రూమ్లో కనుక ఇలా బాత్రూంలో వేసేసినామనుకోండి, టాయిలెట్లో చాలా నీట్గా అయిపోతుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది రాదు. అలాగే క్రిములు అవి ఏమీ లేకుండా పోతాయన్నమాట. మనకు ఒక్కొక్కసారి ఎంత నీట్గా కడిగినా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా అయితే చేసి చూడండి, ఇంకా అసలు బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు. టాయిలెట్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది, మనకి బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే స్టిక్కర్స్ అయితే రోజు పెట్టుకుంటూ ఉంటాం కదా. స్టిక్కర్స్ పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి మన నుదిటిపైన స్కిన్ అలర్జీ వచ్చినట్టుగా మనకి స్కిన్ అంతా తెల్లగా అయిపోయినట్టు, లేదంటే దురద దురదగా రావడము, లేదంటే చిన్న చిన్న గుల్లలు కూడా లేస్తూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు మనము నుదిటిపైన ఇలా కొద్దిగా ఫస్ట్ వ్యాజ్లిన్ అయితే రాసుకోండి. ఇలా వ్యాజ్లిన్ మనం ఎక్కడైతే స్టిక్కర్ పెట్టుకుంటామో ఆ ప్లేస్లో వ్యాజ్లిన్ రాసుకున్న తర్వాత మనము స్టిక్కర్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఆ గమ్ము అనేది మనకి ఎటువంటి ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటుంది. అలాగే చాలామందికి కుంకుమ పెట్టుకున్నా కూడా ఆ విధంగానే అవుతుంది. కుంకుమ పెట్టుకోవాలన్నప్పుడు కూడా ఇలా వ్యాజ్లిన్ని అప్లై చేసి తర్వాత కుంకుమ పెట్టుకున్నాం అనుకోండి, కుంకుమ కూడా మనకి ఎటువంటి ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. అలాగే చాలాసేపటి వరకు చెదిరిపోకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. ఒక కప్పు గోధుమ పిండి అయితే వేయండి. ఒక కప్పు గోధుమ పిండి వేస్తే అదే కప్పుతోటి పావు కప్పు వాటర్ అయితే వేయండి. అలాగే తగినంత ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసేయండి. మనకి ఎక్కువగా చపాతీ పిండి కావాలన్నప్పుడు, బంధువులు ఎక్కువగా వస్తున్నారు అన్నప్పుడు, చపాతీలు చేయాలన్నప్పుడు, లేదు అని అంటే మనకి చేతులు నొప్పి పుడుతున్నప్పుడు ఈ విధంగా మిక్సీ జార్లో కనుక ఇలా అన్నీ వేసేసుకొని మిక్సీ తిప్పేసినామనుకోండి, పని చాలా ఫాస్ట్గా అయిపోతుంది, టైం సేవ్ అవుతుంది. అలాగే మనకి చేతులు నొప్పి పుట్టకుండా ఉంటాయి. అలాగే చూడండి, ఇలా మనం మిక్సీ జార్లో వేసేసి ఇలా తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకొని కొద్దిసేపు ఇలా అన్నామనుకోండి, అంటే ఇది ఏం కలపాల్సిన అవసరం లేదు, ఓన్లీ ఒకసారి ఇలా మొత్తం ఇలా అన్నామంటే నీట్గా అయిపోతుంది. అలాగే చాలా స్మూత్గా వస్తుందన్నమాట. మనం చేత్తో కలిపే పిండి కంటే ఇలా మిక్సీ జార్లో వేసిన పిండి చాలా స్మూత్గా వస్తుంది. మనకి ఎంతమంది బంధువులు వచ్చినా కూడా కలపాలంటే చాలా నొప్పి పుడుతుంది కదా చెయ్యి, అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి. అలాగే పిండి కూడా చూడండి ఎంత స్మూత్గా వస్తుందో మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా. అందుకోసమని మీకు ఎక్కువగా పిండి కలుపుకోవాలన్నప్పుడు, బంధువులు వచ్చినప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనకి ఒక్క ట్యాబ్లెటు ఒక టెన్ రూపీస్ ఆయిల్ ఉంటే చాలండి, మనకి ఇల్లు మొత్తం టోటల్గా క్లీన్ అయిపోతుంది. ఎలా క్లీన్ చేసుకోవచ్చు, ఎలా దీన్ని వాడుకోవచ్చు, బల్లులు బొద్దింకలు రాకుండా ఎలా మనం చేయొచ్చు అనేది ఈరోజు అయితే చెప్తాను. ఫస్ట్ అయితే ఆయిల్తో చెప్తానండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. ఇది మనకి ఒక్కొక్కసారి ఈ బ్లేడ్లు అనేది చాలా గట్టిగా అతుక్కొని పోయినట్లుగా ఉంటాయి, మనం తిప్పినా కూడా తిరగదనమాట. అలాంటప్పుడు మిక్సీ జార్ రిపేర్ రాకుండా ఉండాలి, ఆ స్క్రూలన్నీ లూజ్ అవ్వాలి అంటే కొద్దిగా ఆయిల్ అయితే వేయండి. కొద్దిగా ఆయిల్ వేసేసి ఇలా బాగా తడిపినట్లుగా ఇలా అనేసేయండి. ఇంకా మనకి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి మనం మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, దీన్ని కడిగేసి మనకి మిక్సీ అనేది ఫ్రీగా తిరుగుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, అలాగే ఒక్కొక్కసారి తాళం అనేది స్ట్రక్ అయిపోయినట్లుగా అయిపోయి తాళం అనేది సరిగ్గా పనిచేయదు. ఒక్కొక్కసారి ఎంత ప్రెస్ చేసినా దాంట్లో సరిపోదన్నమాట. అలాంటప్పుడు కొద్దిగా ఆయిల్ వేయండి. మనం కీ పెట్టే చోట, అలాగే ఇలా తాళం ప్రెస్ చేసే చోట ఇలా కొద్దిగా ఆయిల్ వేసేసి అలానే పెట్టేసి కొద్దిసేపు తర్వాత దాన్ని లాక్ చేసినా లాక్ ఓపెన్ చేసినా కూడా ఫ్రీగా మూవ్ అవుతుంది. అలాగే ఇలాంటి కటింగ్ ప్లేయర్లు ఉంటాయి కదండి, ఇవి కూడా ఒక్కొక్కసారి గట్టిగా అయిపోతూ ఉంటాయి, పట్టుకోవడానికి ఇలా ఓపెన్ చేయడానికి కూడా రావన్నమాట. అలాంటప్పుడు ఇలా కొద్దిగా ఆయిల్ వేసేసి పెట్టేస్తామనుకోండి, ఇంకా ఆ ప్రాబ్లమే ఉండదు, చాలా బాగా పనిచేస్తుంది, మనం ఎక్కువగా కష్టపడాల్సిన పని ఉండదు. అలాగే ఒక్కొక్కసారి డోర్లు ఇలా గడిల దగ్గర మనకి గట్టిగా అయినట్లుగా అయిపోతూ ఉంటాయి. అలాగే ఇక్కడైతే మనకి శబ్దం వస్తూ ఉంటుందన్నమాట. మనం డోర్ ఓపెన్ చేసినప్పుడు అంతా శబ్దం వస్తుంది. అలాంటప్పుడు స్మూత్గా ఉండాలంటే ఇలా కొద్దిగా ఆ స్క్రూల దగ్గర ఆయిల్ వేసినామనుకోండి, ఆ శబ్దం రాకుండా ఉంటుంది, చిరాకు లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ అండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక ట్యాబ్లెట్ని అయితే తీసేసుకోండి. మన ఇంట్లో ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్లు కానీ, లేదంటే ఏదైనా పాతగా ఉండే ట్యాబ్లెట్లు ఏదైనా సరే ఒక ట్యాబ్లెట్ని అయితే తీసేసుకోండి. దాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక గిన్నెలో వేసి ఇలా దంచండి. లేదు వాటర్ పోసినా కరిగిపోతుంది, లేదంటే ఇలా దంచేసేయండి. ఇలా దంచిన తర్వాత ఒక టీ గ్లాస్ అంత వాటర్ అయితే పోయండి. ఒక ట్యాబ్లెట్కు ఒక టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఎక్కువగా కావాలి అని అంటే ఎక్కువగా ట్యాబ్లెట్లు వేసుకోండి, అలాగే మనకి వాటర్ కూడా ఎక్కువగా పోసేసుకోండి. అలాగే ఒక కర్పూరం అయితే వేసేసేయండి ఇలా స్మాష్ చేసి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిపేసేయండి. కర్పూరం అయితే మంచి స్మెల్ వస్తుంది. ట్యాబ్లెట్ వల్ల బల్లులు బొద్దింకలు అన్నీ పోతాయన్నమాట. మనం ఇంట్లో స్ప్రే చేసిన బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండడానికే కర్పూరం బిళ్ళనైతే వేసానన్నమాట. ఇలా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని ఎక్కువగా ఎక్కడ ఏ ప్లేస్లో బల్లులు బొద్దింకలు ఉంటాయో, ఎక్కడ తిరుగుతూ ఉంటాయో ఇలా స్టవ్ గట్టు పైన కానీ, స్టవ్ వెనకాల కానీ, లేదంటే ఫ్రిడ్జ్ సందుల్లో ఉంటాయి కదండి, ఫ్రిడ్జ్ పెట్టిన పక్కన అక్కడ కానీ, లేదంటే వాష్ బేసిన్ దగ్గర, ఇంకా ఎక్కడైనా సరే బాత్రూంలో కానీ ఎక్కడైతే వస్తూ ఉంటాయో అక్కడ ఇలా సింక్ కింద కానీ లేదంటే ఇలా సింకులో కూడా ఈ వాటర్ని అయితే పోసేసేయండి. ఇంకా బల్లుల సమస్య అనేది ఉండనే ఉండదు. బల్లులు, బొద్దింకలు, పురుగులు ఏవి రావన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you.